నష్టపోయిన రైతులను పులిమేరు గ్రామంలో పంట నష్టపోయిన రైతులను, ముంత తుఫాను వల్ల నష్టపోయిన రైతులను, ముంత తుఫాను వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలి.
ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి.
దళిత రైతులను, ముంత తుఫాను వల్ల నష్టపోయిన రైతులను, ముంత తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులను, ముంత తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులను, ముంత తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలి.
ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి.
పంట నష్టపోయిన దళిత రైతులను ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
పంట నష్టపోయిన దళిత రైతులను, పులిమేరు గ్రామంలో పంట నష్టపోయిన రైతులను, పులిమేరు గ్రామంలో పంట నష్టపోయిన రైతులను,
ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి.
నష్టపోయిన దళిత రైతుల శిస్తును, పంట నష్టపోయిన దళిత రైతుల శిస్తును ఆదుకోవాలి.
మాఫీ చేయాలి. మాఫీ చేయాలి.
పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
పంట నష్టపోయిన రైతులను వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
ఆదుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పులివేరు గ్రామంలో ఉన్నాం. ప్రధానంగా ఇలా ఏదైతే భూములు ఏదైతే మొన్న తుఫాను సందర్భంగా తుఫాన్లో మొత్తానికి ఇక్కడ పులివేరులో చాలా వందలాది ఎకరాలు చేలు పడిపోయి పడిపోవడమే కాకుండా ఆ టైంలో రావాల్సినటువంటిది ఏదైతే ఈ వెన్ను గింజ ఉందో అదంతా కూడా పొల్లైపోయింది. పోయిన సంవత్సరం యాభై కాటాలు ఎకరం అయితే ఈ సంవత్సరం పాతిక కాటాలే. పాతిక కాటాలంటే పెట్టుబడే పాతిక నుంచి ముప్పై వేలు అవుతుంది. ఇంకా మరి వీళ్ళు ఇప్పటికీ వీళ్ళ దగ్గర మా దగ్గర ఉన్న భూములన్నీ ఏంటంటే ఇక్కడ ఎండోమెంట్ భూములు ఉన్నాయి. పెద్దాపురం మహారాజ సత్రం ఉంది, రాజధాని సత్రం భూములు ఉన్నాయి. మరి పెట్టుబడికి సరిపోతే వాళ్ళకి భూములు కట్టకపోతే వాళ్ళు భూముల్లో ఉంచరు. అందుకే మేము ఏమంటామంటే ఈ సంవత్సరానికి ఎండోమెంట్ పన్ను అనేటువంటిది రద్దు చేయాలి. దీని మీద జిల్లా కలెక్టర్ గారు తక్షణమే చర్యలు తీసుకోవాలి. వచ్చే సోమవారం కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. ఎందుకంటే నేను ఎందుకంటున్నానంటే రైతే బంగారు బాతుగుడ్డని ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి ఎన్నో ఇంత దారుణంగా ఎన్నో తెల్లబడిపోతే మరి అధికారులంతా నిద్రపోతున్నారా? మరి అధికారులు ఏం చేస్తున్నారు? రైతు బాధను పట్టించుకోరా? రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు అధికారులు జీతాలు తీసుకుని జీతాలు పరిమితం అవుతున్నారా? లేకపోతే చేలలో ఏం జరుగుతుందో చూస్తున్నారా అనేది కంపల్సరీ చూడాలి. చూడని పక్షంలో మేము ఈ రైతుల పక్షాన్ని, ఈ పేద రైతుల పక్షాన్ని, ఈ దళిత రైతు పక్షాన్ని, ఈ నిరుపేద రైతుల పక్షాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం పోరాడుతుంది, అండగా ఉంటుంది. ఆ ఎండోమెంట్ పనులు రద్దు చేయాలి. అలాగే వీళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే అధికారులని పులివేరు గ్రామాన్ని సందర్శించి చూసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.